హాయ్ సార్, నమస్కారం. నా పేరు రాజలింగం. మాది విలేజ్ అంబార్పేట్, మండల్ దోమకొండ, డిస్టిక్ కామారెడ్డి. ఆరు సంవత్సరాల క్రితం ఆ, ఇద్దరిని అప్రోచ్ అయ్యాను. ఒక ఆయన పుల్లలు బట్టి చూశాడు, ఇంకొక ఆయన టెంకాయ బట్టి చూశాడు. వాళ్ళిద్దరు మాకు ఆ, రెండు బోర్లు వేస్తే ఫెయిల్ అయినాయి. కానీ గుడ్డిగా నమ్మద్దు. ఈసారి సైన్స్ ద్వారా ముందుకు పోయినా, నా ఫ్రెండ్ సజెషన్ ద్వారా సైన్స్ నమ్ముకొని ముందుకు పోయినా. యూట్యూబ్లో రిజిస్టర్డ్ Geologist Suman సార్కి అప్రోచ్ అయ్యాను, ఫోన్ చేశాను. బిఫోర్ వన్ మంత్ బ్యాక్ వచ్చి నా ల్యాండ్కి వచ్చి సర్వే చేశారు. హైదరాబాద్ నుండి మా విలేజ్కి వచ్చి సర్వే చేశారు. సార్ సర్వే చేసి రెండు పాయింట్స్ మంచి పర్ఫెక్ట్ ఇచ్చిండు. అండ్ నరేష్ సారు, ఆ, సుమన్ సారు వాళ్ళ టీం అందరు వచ్చి సర్వే చేసిండు. మా రెండు పాయింట్స్ ఇచ్చిండు. ఈరోజు ప్రస్తుతానికి నా విలేజ్లో బోర్ వేసాను. పర్ఫెక్ట్ దోయించి ఫుల్ వస్తుంది. ఫుల్ హ్యాపీగా ఉన్నా. ప్రస్తుతానికి కూడా నేను గల్ఫ్లో ఉంటా. ఇంకొకటి ఏంటంటే రైతులకు ఒక అడ్వర్టైజ్, గుడ్డిగా నమ్మి మోసపోవద్దు రైతులు. సైన్స్ నమ్ముకుంటే ముందుకు పోండి. నైంటీ నైన్ పర్సెంట్ సార్ యూట్యూబ్లో రివ్యూస్ ఉన్నాయి. సార్ సార్ చాలా చక్కగా చూస్తాడు పాయింట్స్. నేను కూడా సార్ని అప్రోచ్ అయ్యాను. ఇలా మంచి సక్సెస్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాను.